హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఎడీనియము మొక్క చూపిస్తున్నారు, ఈవిడ మొక్క పంపిస్తారా అనుకుంటున్నారేమో. ఎడీనియము రేఖ వెరైటీ ఉంటుంది కదండి, రేఖ వెరైటీ. ఈ రేఖ వెరైటీకి చక్కగా మనకి విత్తనాలు వస్తాయండి. అంటే ముద్ద కంటే కూడా ఈ రేఖ వాటికి విత్తనాలు బాగా వస్తాయన్నమాట. ఈ పక్కనే ముద్ద కూడా ఉంది. ఈ రేఖ విత్తనాలు అవి వచ్చినప్పుడు అండి, ఈ విత్తనాలు చక్కగా మనం ఇయ్యనండి ఎడీనియం విత్తనాలు. వీటిని మనం నాటుకున్నాం అనుకోండి, కొద్దిగా ఇసుకలో నాటుకున్నా కానీ మొక్కలు వచ్చేస్తాయి. మీకు విత్తనాలు చూపిస్తాను. కవర్లో ఎందుకు పెట్టానంటే ఎగిరిపోతున్నాయండి, మాకు అసలు మిగలవు. మనం కొంచెం వదిలేసి అటు వెళ్ళాం అనుకోండి, గాలికి మొత్తం ఎగిరిపోతాయి. అందుకని కవర్లో పెట్టాను అనమాట. తీసి చూపిస్తాను. ఇవిగోండి, అటు ఇటు. దేవుడి సృష్టి ఎంత గొప్పదండి. అంటే ఇది ఎలా మొండి మొక్క అనమాట. ఎక్కడైనా సరే ఎంత దూరం అన్నా సరే ఎగిరి అక్కడ నాటుకుని బతికేయగలదండి. అటువంటి మొక్క అని చెప్పేసి మనకి తెలియడం చేయడం కోసమేమో దేవుడి సృష్టి. ఈ విత్తనాలు మనం నాటుకోవాలనుకున్నప్పుడు అండి, ఈ కుచ్చు తీసేసి ఆ విత్తనాలు మనం ఇసుకలో నాటుకున్నా కానీ ఈజీగా వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఈ విత్తనాల నుంచి ఇది వరకు వేసిన మొక్కే అనమాట. ఇలాగా కొంచెం ఎదిగాకండి మనం ఈ ఎడీనియము ముద్ద వెరైటీ ఉంటుందండి. అంటే ప్రస్తుతం పువ్వులు లేవు, పాత వీడియో ఉంటే అది మీకు చూపిస్తాను. కట్ చేసేసండి. మనం ఈ పైన ఈ చిన్న ముక్క తీసుకొచ్చి ఈ రేక ముక్క పైన, అంటే అది ఎంత సైజు ఉంటుందో ఇంచుమించు అదే సైజు ఏరియా వరకు ఇది కూడా కట్ చేసేసుకునండి. మనం గ్రాఫ్టింగ్ చేసుకున్నాం అనుకోండి, ఈ మొక్క మనకి ముద్ద వెరైటీ మనం ఏది కావాలంటే తయారు చేసుకోవచ్చు అనమాట. అలాగా ఈ విత్తనాలు నాటుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఎడీనియం మొక్కలు వస్తాయి.
ఒకరోజు గార్డెన్లోకి వచ్చేసరికండి ఇదిగోండి కాయ ఇలాగ పగిలిపోయి ఆ విత్తనాలన్నీ చల్లా చెదురు కింద పడిపోతున్నాయి అన్నమాట. చూసారా పొడవుగా కాయ ఎలా ఉందో, ఒక పెట్టిలాగా దాంట్లో వరుసగా దగ్గరగా సర్దినట్టుగా ఉంటాయండి. అంటే మనం జాగ్రత్తగా అంటే కాయ పగిలిపోకముందే మనం ఓపెన్ చేసి చూస్తేనే, ఇంకా పగిలినాయి అంటే ఇంకా మనకి అవి పట్టుకుందామన్నా దొరకవండి. మొత్తం గార్డెన్లో అన్ని వైపులా వెదజల్లినట్టు స్ప్రెడ్ అయిపోతాయి. ముద్ద ఎడీనియం అండి. ముద్ద ఎడీనియంకి పెద్దగా రావు విత్తనాలు, ఈ రేఖకు మాత్రం వస్తాయండి. మనం జాగ్రత్తగా ఆ విత్తనాలు కొంచెం ఏదైనా దారం అది వేసి చివరిని కట్టేసామనుకోండి, టప్మని పేలిపోయి ఇలాగా చుట్టూ స్ప్రెడ్ అయిపోవడం, మనకి విత్తనాలు దొరకకుండా పోవడం అలా జరగదనమాట. నేను ఇలా కడదామని లోపే ఈ కాయ పగిలిపోయిందండి. చాలా దూరం వెళ్ళిపోయినాయి విత్తనాలు.
ఎంత మృదువుగా ఉన్నాయండి ఇవి. మనకి జనరల్గా జిల్లేడు దూది గురించి చెప్పుకుంటారండి, మృదువుగా సాఫ్ట్గా ఉంటుందని. ఆ జిల్లేడుని మించిపోయినంత సాఫ్ట్గా ఉందండి ఇది. గట్టిగా ఫోర్స్గా లాగానంటే మొత్తం ఆ విత్తనాలన్నీ చల్లాచెదురుగా పడిపోతాయని జాగ్రత్తగా తీస్తున్నాను అనమాట. భలే ఉన్నాయండి, స్మూత్గా సిల్కీగా భలే ఉన్నాయి చూసారా. అటు ఇటు కుచ్చులు, మధ్యలో చిన్నదేదో పుడకలాగా చిట్టి చిట్టి పుల్ల మొక్కలు అటు ఇటు కుచ్చు పెట్టినట్టే. దేవుడి సృష్టి ఎంత గొప్పదండి. దేనికి ఉండే శక్తి దానికి. అని చూడండి ఎంత దూరమైనా ఎగిరెళ్ళిపోగలం ఈ విత్తనాలు. నేను ఇక్కడ పెట్టేలోపే కొన్ని జారిపోయినాయి చూశారు కదా. అందుకనే ఇక మెల్లిగా మొత్తం గార్డెన్లో ఎక్కడెక్కడ పడ్డాయి ఏంటి అవన్నీ ఏరుకుని తీసుకొస్తున్నానండి. తీసి మొత్తం కలెక్ట్ చేస్తున్నాను అనమాట విత్తనాలు. ఈ కలెక్ట్ చేసిన విత్తనాలన్నీ ఆ ప్లేట్లో ఉంచానంటే మొత్తం తెల్లారేసరికి ఇంక ఒకటి కూడా మిగలదండి. అందుకని ముందు ఆ డబ్బాలోకి మార్చేశాను.
సీడ్స్ పంపిస్తానండి. ఎక్కువ లేవు కదా, కొద్దిమందికి ఇవ్వగలను. కాబట్టి ఎవరికి కావాలో వాళ్ళు ముందుగా నాకు డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడికి మెసేజ్ పెడితే కనుక వారికి పంపిస్తానండి. వీటితో పాటు ఇక వేరే సీడ్స్ కావాలన్నా కానీ నా పాత వీడియోస్ చూసి ఆ విత్తనాలు కూడా మెన్షన్ చేశారనుకోండి, అవి కూడా నేను పంపిస్తాను. వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.